ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చారు. ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఎట్లనెను, నాదా, ఇప్పుడు ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు పసిబాలుడుగా ఉన్నప్పుడు ఆయనను దేవాలయంలోనికి తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ దైవ సేవకుడు, పెద్ద వయసులో ఉన్నటువంటి దైవ సేవకుడు ప్రియులారా, దేవాలయములో పసిబాలుడుగా ఉన్న ప్రభువును చేతుల్లోకి ఎత్తుకొని ఆయనకు నామకరణ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి తమ్ముడు యేసుబాబును అలాగే ఆయనకి జతపరిచిన తోటి సహాయకురాలు జీవాను దేవుడు ప్రేమించి మరి ఆ బిడ్డలకు చక్కటి కుమార్తెను దేవుడిచ్చాడు. ఆ బిడ్డకు ప్రభునామంలో ప్రార్థన చేసి ప్రభునామంలో ఆ బిడ్డకు ఒక మంచి పేరును దేవుడే నియమించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ఈ చిన్న బిడ్డ కోసం అందరూ ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు వందనాలు. ఇదిగో తమ్ముడు యేసుబాబుని నైనా మీ కుమార్తె జీవాన్ని మీరు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి చక్కటి కుమార్తెని ప్రభువా, ఈరోజు మీ సన్నిధిలో నాయన పేరు పెట్టాలని తీసుకొని వచ్చారు. దైవ సేవకులుగా మీ నామంలో ప్రార్థన చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు ప్రియా అనేటువంటి పేరు నామకరణం చేస్తూ దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా. స్తోత్రం. ఏం పేరు చెప్పండి?
ప్రియా.
ప్రియా, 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 ప్రియా. వద్దు, వద్దు, వద్దు. పట్టుకో, జాగ్రత్త పట్టుకో. పట్టుకో, పట్టుకో, ముందు పట్టుకో. బాగుంది, బాగుంది. Thank you, God bless you.